Hi friends, welcome to our channel. ఇవాళైతే నేను గోమాత పూజ చేస్తున్నారంటే వెళ్ళాను. ఇక్కడైతే గోమాత సీమంతం కూడా చేస్తున్నారు. ఇక్కడ చూసారా ఎన్ని ఆవులు ఉన్నాయో. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆవులు, చాలా బాగున్నాయి. నేనైతే వీటితో చాలాసేపు ఆడుకున్నాను. అండ్ ఇక్కడ పూజ కూడా చేశారు. ఇక్కడ కృష్ణుడికి చూసారా చక్కగా పసుపు నీళ్ళతో అభిషేకం ఎలా చేస్తున్నారు. సో ఇక్కడ ఆవుకు కూడా అభిషేకం చేశారు, నేను కూడా చేశాను. ఇక్కడైతే పెద్ద ఆవులు ఉన్నాయి. వీటి దగ్గరికి అస్సలు నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఇవి చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో కొమ్ములతో. తర్వాత ఇదైతే సీమంతం చేసే ఆవు అన్నమాట. సో ఫుల్గా రష్ ఉంది. సో నేను పక్కకు వచ్చేసి చిన్న చిన్న ఆవులతో అయితే నేను ఆడుకుంటున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయి, దగ్గరికి వెళ్తుంటే వచ్చేస్తున్నాయి మన దగ్గరికి. అండ్ పక్కన వెనకాల చూసారా పెద్ద ఆవు నా వైపే చూస్తుంది. నాకైతే చాలా భయం వేసింది. అండ్ ఇలాగ కొంచెం సేపు ఆగాక సార తెచ్చారు సీమంతానికి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.